హలో వ్యూవర్స్, నమస్కారం అండి. Welcome to my channel classy kadambam. నేనైతే ఈరోజు మురుకులు చేసుకోబోతున్నానండి. దానికోసము ఇక్కడ బియ్యం పిండి ఈ కప్పుతో 4 కప్స్ బియ్యం నానబెట్టుకునేసి మిక్సీలో వేసుకొని ఈ విధంగా పిండి తయారు చేసుకున్నానండి. దీన్ని పక్కన పెడుతున్నాను. 4 కప్పులు బియ్యానికి గాను 3/4 కప్పు, 3/4 కప్పు మినపప్పు అండి, ఉరద్దలా తీసుకున్నాను. ఒక హాఫ్ కప్పు తినే శనగపప్పు అండి, పుట్నాల పప్పు ఒక హాఫ్ కప్పు తీసుకున్నానండి. ముందుగా వీటిని డ్రై రోస్ట్ చేసుకోవాలి. స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టేసుకున్నామండి. వేగకపోతే మనకి పొడి సరిగా పడదండి, అందుకు మంచిగా వేయించుకోవాలి. ఈ పప్పు వేగిందంటే ఒకటే గుర్తండి, మంచి కలర్ చేంజ్ అవుతుంది కాస్త, అలాగే మంచి వాసన వస్తుందండి. అప్పుడు మనకి పప్పు వేగిందని అర్థము. ఇలా వేగిన తర్వాత మనం తీసి పెట్టుకున్న ఈ పుట్నాల పప్పు కూడా వేసేసి ఇలా వేయించేసుకోండి. స్టవ్ ఆఫ్ చేసేసేయండి, ఇంకా మాడకుండా. తర్వాత దీన్ని చల్లారనివ్వండి. ఇవి చల్లారిపోయాయండి. మిక్సీ జార్లో వేసేసుకుంటున్నాము. దీన్ని మెత్తటి పొడిగా మిక్సీ వేసేసుకోవాలి. ఇలా మిక్సీ చేసుకున్నామండి. దీన్ని జల్లబట్టుకోవాలి, అదేనండి జల్లించుకోవాలి. ఇక్కడ మనకు వచ్చిన బరకని ఇంకొకసారి మిక్సీలో వేసేసి మెత్తగా చేద్దామండి. మరలా మూత పెట్టేసి మిక్సీ వేస్తున్నానండి. అలా జల్లించుకుందామండి. ఇది పూర్తి జల్లించుకున్న తర్వాత మనకి చాలా కొద్దిగా వేస్టేజ్ వచ్చిందండి. దీన్ని పక్కన వేసేద్దాం. నేనైతే దీన్ని బయట చీమలకు వేసేస్తానండి. ముందుగా నేను చేసి పెట్టుకున్న బియ్య పిండిని ఇందులో వేసేస్తున్నానండి. ఈ రెంటిని కలిపి మనము మరబట్టించుకోవచ్చండి. అయితే మాకు ఇక్కడ బాగా వానలు పడుతున్నాయండి. మరకు పోయేదానికి కూడా వాన తెరపివ్వట్లేదు. అందుకని నేను ఈ విధంగా ఇంట్లోనే చేసుకున్నానండి. ఈ పిండి మొత్తము ఇందులో వేసేసేయండి.
ఇలా అంతా వేసేసేయండి. దీనికి రుచికి సరిపడా సాల్ట్ వేసేసేయండి. కాస్త వామండి. ఈ వాము పొడైనా చేసి వేసుకోండి, లేకపోతే ఇలా నలిపైనా కూడా ఇలా వేసేసేయండి. మీ కారానికి సరిపడా మిర్చి పౌడర్ వేసేయండి. కాస్త ఒక 2 స్పూన్ల వరకు నువ్వులు కూడా వేసేసేయండి. దీన్ని అంతా ఒకసారి చేత్తో ఇలా కలిపేసేయండి. మీ దగ్గర కాస్త వెన్న ఉంటే వెన్న వేసి కలపండి. ఒకవేళ మీగడున్నా వేసుకోండి, మెత్తగా వస్తాయండి. అప్పుడు బాగా పిండి బాగా కలుస్తుంది, టేస్ట్ బాగుంటుందండి. కడాయి పెట్టుకునేసి స్టవ్ వెలిగించుకుందామండి. ఒక 50 గ్రామ్స్ వరకు ఆయిల్ పోసుకోండి. ఆయిల్ పోసుకొని దీన్ని బాగా కాగనివ్వండి. ఆయిల్ అయితే కాగిందండి. ఇలా కాగిన ఆయిల్ని ఇలా మన పిండి ఉంది కదండి, ఈ పిండిలో ఇలాగా గుంట చేసేసేయండి. దీన్ని కాగిన ఆయిల్ని ఇలా పోసేసేయండి. ఇలా నురుగు వస్తుందండి, అంటే బాగా నూనె కాలింది అని అర్థం అండి. తర్వాత దీనిలోకి ఈ పిండి ఇలా వేస్తూ వచ్చేయండి. కాసేపటికి చల్లారుతుందండి, అప్పుడు కలుపుకోవాలి. కాస్త క్రిస్పీగా వస్తాయండి ఇలా చేసుకుంటే మురుకులు. ఇక్కడ మనము కాగిన నూనె పోసి పెట్టుకున్నాం కదండి బియ్య పిండిలో మురుకుల కోసము. దీన్ని అయితే బాగా ఇలా ముందుగా పిండికి అంతా పట్టేటట్టు ఈ విధంగా కలుపుకోవాలండి. అప్పుడే మనకి మురుకులు కరకరలాడుతూ వస్తాయి. బాగా ఇలా పిసికేసి పిండంతా కలిపేసుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ ఈ పిండిని కలుపుకోవాలండి. నేను వాము వేసుకున్నాను కాబట్టి జీలకర్ర అవాయిడ్ చేశానండి. లేదంటే జీలకర్ర కూడా వేసుకోవచ్చండి. ఏదైనా ఒకటి వేసుకుంటే బాగుంటుందని నేను వాము మాత్రమే వేసుకున్నాను. ఈ విధంగా వాటర్ జల్లుకుంటూ మీరు కాస్త కలుపుకోండి.
పిండి ఇలా కలిపేసామండి. చూడండి, ఇలా అంటే ఇలా ఉండాలండి. అప్పుడే మనము మురుకులు ఒత్తుకోగలము. మరి గట్టిగా ఉంటే మురుకులు ఒత్తుకోలేము. ఆయిల్ ఇప్పుడే పోసానండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని పెట్టుకుంటున్నాను. కాస్త ఆయిల్ కాగాలండి. ఈలోగా ఇది ఆయిల్ వంపుకున్న కవరేనండి, దీన్నే కట్ చేసుకుంటున్నాను. ఇదే పేపరే, ఆయిల్ పేపర్ కాబట్టి ఇలా వేసేసుకున్నానండి. ఇక ఇలా జంతికల గొట్టం తీసుకున్నామండి. ఇందులో ఒక హోల్ది ఉంటుందండి, ఇలాగా ఫ్లవర్ లాగా ఉండేది 3 హోల్స్ది ఉంటుంది. ఇది కూడా ఉంటుందండి రిబ్బన్ పకోడీది. ఇది సన్న కారపూస అండి. ఇది ఫ్లవర్ పడకుండా నున్నగా గుచ్చుకోకుండా పిల్లలకి ఉంటుందండి. ఇది వేసుకుంటే ఏదైనా మీకు నచ్చింది ఒకటి పెట్టుకోండి. నేనైతే ఒక్క హోల్ది పెడుతున్నానండి. ఒక్క హోల్ది పెట్టేసుకునేసి టైట్ చేసేసానండి. కాస్త ఇక్కడ ఆయిలే ఇందులో పూసేసుకున్నాను. తర్వాత దీనికి కూడా కాస్త ఆయిల్ పూసానండి. పిండిని కాస్త ఇలా తీసుకోండి. ఇలా తీసుకునేసి ఈ గొట్టంలో ఇలా పెట్టుకోవాలండి. ఇది పెట్టి ఓసారి ఒత్తి చూసుకోండి, మీకు పడుతుందా లేదా అని. చూడండి, ఇలా పడుతుందండి బాగానే. జంతికలు ఒక్కొక్కటే ఒత్తుకుంటున్నానండి నేను ఒక దాంతోటే. చూడండి నేను ఎలా వేసుకుంటున్నాను అని. 3 హోల్స్దైనా కూడా వేసుకోవచ్చండి. ఇలా చిన్న చిన్నవి వేసుకుంటున్నానండి నేను. అయిపోయినప్పుడల్లా ఇలా పెట్టుకునేసి ఒత్తుకోండి. మీకు టైట్గా అనిపిస్తే కొద్దిగా వాటర్ చల్లుకొని పిండి లూజ్ చేసుకోండి కొద్దిగా. ఆయిల్ అయితే కాగిందండి చూడండి. ఇలా తీసుకునేసి ఇలా వేసేయండి. మీకు కనపడుతుంది అనుకుంటున్నానండి.
ఇవి కాగే లోపల మరలా ఇంకొకసారి వేసేద్దామండి. 3 హోల్స్ ఉండేది పెట్టుకుంటే కాస్త ఇంకాస్త సన్నగా పడతాయండి. కానీ ఈ మురుకులు అనేటప్పటికీ కొద్దిగా లావుగుంటేనే బాగుంటుందండి. అందుకని మా పిల్లలైతే ఇలాగే ఇష్టంగా తింటారండి. అందుకని నేను ఒక్క హోల్ తోటి పెట్టి వేసుకుంటున్నాను. మీకు నచ్చిన దాంతో మీరు చేసుకోవచ్చండి. ఇక ఇవి ఒక సైడు కాలిన తర్వాత ఇలా తిప్పుకోండి. చూడండి, మంచి కలర్ వచ్చేసాయి. వేసిన వెంటనే తిప్పకండి, విరిగిపోతాయి. ఇవి బాగా కాలినాయంటే ఒకటే గుర్తండి, ఇలాగ మంచి కలర్లో వచ్చేస్తాయి. తర్వాత వీటిని చూసుకునేసి మనము తీసేసుకోవాలండి. ఇప్పుడు ఇవి కాలాయి కదండి, వీటిని తీసి ఒక చిల్లుల గిన్నెలో వేసేస్తున్నాను, ఎక్స్ట్రా ఆయిల్ కారిపోతుందని. ఇక మరి మరలా రెండో ఇవి కూడా వేసేస్తున్నానండి. చూడండి ఇలాగా. లేదంటే ఒక్కసారి పిండేసుకునేసి మీరు తర్వాత అయినా ఇలా ఇంచేసుకోవచ్చండి, అలాగైనా చేసుకోవచ్చు. వీటిని ఇంకొక సైడ్కి తిప్పుకుంటున్నానండి. ఇవి కాలాయండి, ఇంకా తీసేసుకుందాం. ఈ విధంగానే అన్నీ కాల్ చేసుకోండి. ఒకటి పొయ్యి మీద వేసుకుంటేనే ఇంకా ఒకటి పిండి వేసుకోవచ్చండి మనము, అలా చేసుకోవచ్చు. చూడండి, మురుకులైతే ఈ విధంగా కాల్చేసుకున్నామండి. మంచి కలర్ఫుల్గా చూడండి ఎంత బాగున్నాయో, చాలా రుచిగా ఉంటాయండి. ఇలా చేసుకుంటే, ఈ రేషియోలో చేసుకోండి, చాలా రుచిగా ఉంటాయి. మనకు ఆయిల్ కూడా ఎక్కువగా పట్టదండి, పైగా ఇలా క్రిస్పీగా ఉంటాయండి, బోలు బోలుగా బాగుంటాయండి. ఈ విధంగా మీరు కూడా చేసుకొని ట్రై చేయండి, బాగా కరకరలాడుతూ ఉంటాయండి. ఇలాగా మనము మురుకులు చేసుకున్నాము.
ఈ వీడియో మీకు నచ్చుంటుంది అనుకుంటాను. మీకు నచ్చినట్టయితే చూసిన వెంటనే ముందు ఒక లైక్ ఇవ్వండి, తర్వాత షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ హిట్ చేసి ఆల్ అనే ఆప్షన్ సెలెక్ట్ చేసుకోండి. నేను చేయబోయే వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్ రూపంలో ముందుగానే వస్తాయండి. మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి. Thank you for watching.